Audio Jungle.
Prasanna.
అదే ఒకటి బయటికి ఒకటి లోపల పైకి పడేటట్టుగా పెట్టమని ప్లాన్ చేయమని చెప్పి చెప్పాను సార్.
ఏంటి?
మాట్లాడతారా? మాట్లాడతారా? పడుతుంది కానీ అది ప్రోటోకాల్ అంటున్నారు సార్. నేను అక్కర్లేదన్నా రెండు హై మాత్రం ఓకే అవసరం లేదు అంటారా?
అక్కర్లేక దీనికి పెట్టండి ఈ సైడ్ది ఈ హైట్ ఉంది కదా,
అవును సార్.
దానికి ఏమన్నా
ఆల్టర్నేట్గా ఉండి పెట్టి ఆప్షన్ పెట్టుకున్నాను.
దీన్ని కావాలని దాన్ని పై పెట్టండి.
పై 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 రెండు ఉన్నాయి సార్. ఒకటి ఒకటి పైకి కిందకి పెట్టుకోవచ్చు, ఇబ్బంది
పదిహేను అడుగులు ఎత్తులోనా?
Five metres sir.
Five metres మూడు పదిహేను
పదిహేను
వాళ్ళకి చెప్పేసారా?
చెప్పేసి ఏమన్నారు వాళ్ళకే చెప్పేసి దిమ్మ కట్టాలి, వాళ్ళు వేసేస్తున్నాను దాంతో పాటు.
దిమ్మ కట్టాలా?
నేను ఫైనల్లో ఫినిష్ చేద్దామంటారు. అంటే అది కొంచెం మెట్లాగా పెట్టి ఏదన్నా స్టెప్స్ లాగా చేస్తే ఒకసారి హైట్ లాగా కనపడతాం లాగా. అట్లా కాకుండా కొంచెం గ్రాడ్యువల్ రెండు స్టెప్లు పెడితే దానికంటే దిమ్మ కొద్దిగా ఒక స్టెప్ అన్నా కానీ
దేనికి? జెండా ఇంకెందుకు
వద్దంటారు, దానికి గ్రానైట్ వేసేద్దాం అంటారు.
దానికి గ్రానైట్ వస్తుంది. ఇది ఈ హైట్లో లేకపోతే కావాలని కొద్దిగా హైట్ పెట్టేసేయండి.
ఈ మెట్టు కొంచెం అంటే అది రోడ్డు కన్నా హైట్ కొద్దిగా ఒక ఆరంలో అన్న హైట్లో ఉండాలి సార్ రోడ్డు కన్నా, జెండాది కనుక కొంచెం వాటర్ అది పోయేది.
పెట్టేసి హైట్ హైట్ పెట్టేసి స్టెప్స్ కొద్దిగా వాటర్
వాటర్ ఎక్కువ అక్కర్లేదు కదా సార్ కొంచెం. ఫైనల్లో ఫినిష్ చేద్దామంటారు. అంటే అది కొంచెం మెట్లాగా పెట్టి ఏదన్నా స్టెప్స్ లాగా చేస్తే ఒకసారి హైట్ లాగా కనపడతాం లాగా. అట్లా కాకుండా కొంచెం గ్రాడ్యువల్ రెండు స్టెప్లు పెడితే దానికంటే దిమ్మ కొద్దిగా ఒక స్టెప్ అన్నా కానీ
జెండా ఇంకెందుకు
వద్దంటారు, దానికి గ్రానైట్ వేసేద్దాం అంటారు.
దానికి గ్రానైట్ వస్తుంది. ఇది ఈ హైట్లో లేకపోతే కావాలని కొద్దిగా హైట్ పెట్టేసేయండి.
ఈ మెట్టు కొంచెం అంటే అది రోడ్డు కన్నా హైట్ కొద్దిగా ఒక ఆరంలో అన్న హైట్లో ఉండాలి సార్ రోడ్డు కన్నా, జెండాది కనుక కొంచెం వాటర్ అది పోయేది.
పెట్టేసి హైట్ హైట్ పెట్టేసి స్టెప్స్ కొద్దిగా వాటర్.
వాటర్ ఎక్కువ అక్కర్లేదు కదా సార్ కొంచెం. ఇది ఇప్పుడు ఈ సెంటర్లోదేమో ఇదిగా ఉంది సార్, అది వాళ్ళకి ఇది కొంచెం హైట్ చేసి వాళ్ళు దిమ్మలన్నీ పెడతామంటున్నారు. ఇంకా కూడా అవ్వలేదు, గోడ కట్టినా కూడా అది ఊడిపోయేటట్టుంది. ఏం చేస్తాం సార్ మరి, కట్టేసేయమంటారా? అంటే దానికి ఒక అలైన్మెంట్ ఇంకా చేయలేదు సార్ వాళ్ళు, వాళ్ళు చేశారు ఇంకా మట్టి తోలాలంటున్నారు. అక్కడ ఒక కుప్ప అక్కడ ఒక కుప్ప బొమ్మలు పెడతానికి అని చెప్పని మళ్ళీ ఏదో ఇది చేస్తామంటున్నారు సార్. ఇంకా
ప్లాన్డ్గా వెళ్ళండి.
నేనైతే చేసేస్తాను సార్, నేను చేసేస్తాను, నాకు ఇబ్బంది లేదు.
అటు ఇటు గోడ కడితే లుక్ కనిపించింది.
వీళ్ళు వెహికల్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఉంది సార్, వాళ్ళ గోడ స్టార్ట్ చేద్దాం మనం, దీని మీద ఇట్లా దెబ్బలు పోయాలంటున్నారు. అయ్యి బొమ్మలు దాని మీద పెడతా ఉంటారు హైలైట్ చేసి చేసి కలర్ పెయింటింగ్.
వేసాక కడతా ఉంటుందా టైం మరి ఆ రాళ్ళు తీ- రాళ్ళు తీసేయాలిగా.
వేసినా కడతామంటే కట్టం సార్. అది వాళ్ళకి పెట్టించేద్దాం. ఆయన గ్రానైట్ ఉంది కదా, దీన్ని తీసేసి ఆడ పెడతాం సార్. అది తీసేసుకుంటాం
దీనికి రూప్ వచ్చేసారు.
అట్లా.
రమణ గారు వస్తాను, నేను కూడా ఒకసారి మాట్లాడు.
అదే ఆయన వచ్చినాక వస్తే మీకు బాగుంటుంది.
రమణ గారు ఒక గంటలో వస్తానండి.
Audio Jungle.